కూటమి ప్రభుత్వంపై మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ పలు కామెంట్స్ చేశారు. తిరుపతి లడ్డూ గురించి కూటమి నేతలు అసత్యాలు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. టీటీడీ ఈవో ఎందుకు అబద్ధాలు చెబుతున్నారో అర్థం కావడం లేదన్నారు ఆయన. లడ్డూ ప్రసాదంలో జంతువు కొవ్వు కలిసిందని ఎలా నిర్ధారించారని మార్గాని ప్రశ్నించారు. గడిచిన నాలుగు నెలల్లో నలభై రెండు వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారని ఆయన తెలిపారు.
తిరుపతి దేవస్థానం కలియుగ వైకుంఠుడు శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించి తిరుపతి లడ్డు కొన్ని వందల సంవత్సరాల ప్రాముఖ్యత, విశిష్టత ఉన్న తిరుపతి లడ్డు గురించి ఎంత అసలు నేను దీన్ని ఎలిగేషన్ అని కూడా అనడానికి లేదు, ఎంత విషం చిమ్మారు. కనీసము కనీసము ఒక మనిషిగా అయినా ఆలోచన చేయాలి కదా. అందులో మీరు తీసుకొచ్చి యానిమల్ ఫ్యాట్ కలిసింది అని చెప్పేసి ఒక పెద్ద ఆరోపణ చేశారు. నేను చంద్రబాబు నాయుడు గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం, మీరు ఎలాగ సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చలేదు, నేను అడిగే సూపర్ సిక్స్ ప్రశ్నలకి మీ దగ్గర సమాధానాలు ఉన్నాయా అని నేను ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నా. అసలు మీరు వంద రోజుల్లో